హలో అండి, నేను ఎన్ని క్రీమ్స్ వాడినా సరే మోచేతులు అలానే మోకాళ్ళ దగ్గర మెడ దగ్గర నలుపు అస్సలు పోవడం లేదు. వీటితో పాటు ఇంకా పింపుల్స్ వల్ల వచ్చిన బ్లాక్ స్పాట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫేస్ మీద ఎన్ని కనిపిస్తున్నాయో. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ నాకు ఒక బెస్ట్ సొల్యూషన్ దొరికింది. ఇది వచ్చేసి నేచర్ టు స్కిన్ బ్రాండ్ వాళ్ళ herbal home made honey soap అండి. దీన్ని నేను అమెజాన్ లో ఆర్డర్ చేసుకున్నాను. ఈ సోప్ కంటిన్యూస్ గా యూస్ చేయడం వల్ల పిగ్మెంటేషన్ అలానే బ్లాక్ స్పాట్స్ పోతాయి, ఇంకా స్కిన్ వైట్నింగ్ అవుతుంది. వీటితో పాటు మోచేతులు, మోకాళ్ళు అలానే నెక్ పైన ఉన్న నలుపంతా కూడా కంప్లీట్ గా పోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూపించే సోప్ వచ్చేసి ఉప్తం సోప్ అండి. దీన్ని పద్దెనిమిది నుండి ఇరవై రకాల నేచురల్ పౌడర్స్ తో చేస్తారు. నార్మల్ గా ఈ పౌడర్ ని ఫేస్ ప్యాక్ లా యూస్ చేస్తారండి, కానీ వీళ్ళు సోప్ రూపంలో తయారు చేశారు. దీనిని యూస్ చేయడం వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది, అలానే స్కిన్ స్మూత్ గా అవుతుంది, స్కిన్ హార్ష్ గా ఉండదన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి నేచర్ టు స్కిన్ బ్రాండ్ వాళ్ళ రోజ్ వాటర్. నేను ఫేస్ వాష్ చేసిన తర్వాత డైలీ రోజ్ వాటర్ యూస్ చేస్తాను. ఇది నేచురల్ టోనర్ గా పనిచేస్తుంది. ఈ రోజ్ వాటర్ వచ్చేసి బయట మార్కెట్ లో దొరికేలాంటిది కాదండి, ఇది ప్యూర్ రోజ్ వాటర్ అనమాట. దీనిలో ఎలాంటి కెమికల్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఉండవు. దీనిని యూస్ చేయడం వల్ల స్కిన్ హైడ్రేట్ అవుతుంది, ఇంకా స్కిన్ సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఇంకా వీళ్ళ దగ్గర aloe vera with vitamin E soaps, Chandan kesar with haldi soaps కూడా ఉంటాయి. మీకు కూడా ఈ herbal home made soaps and rose water కావాలంటే కామెంట్స్ లో లింక్ అని కామెంట్ చేయండి. నేను మీకు డైరెక్ట్ గా లింక్ షేర్ చేస్తాను. Thank you for watching.